News T T D పరకామణి అవకతవకలపై హైకోర్టు కీలక ఉత్తర్వులు ఇచ్చింది. రవికుమార్ పై అభియోగాలు కొట్టేస్తూ లోక్ అదాలత్ ఇచ్చిన తీర్పును నిలిపివేసింది హైకోర్టు. పరకామణి స్కామ్ పై సిఐడి విచారణ చేపట్టాలని ఆదేశించింది. వైసీపీ హయాంలో వంద కోట్లు పక్కదారి పట్టించారని సీఎం డీజీపీకి భానుప్రకాష్ రెడ్డి ఫిర్యాదు చేశారు. పరకామణి అవకతవకలపై భానుప్రకాష్ ఆరోపణలు ఆరోపించారు. పరకామణిలో వంద కోట్ల చోరీ జరిగిందన్నారు. అప్పటి పెద్దలు స్వామివారి పేరుతో నలభై కోట్ల ఆస్తులు రాయించుకున్నారన్నారు. ఎవ్వర్ని తప్పించడానికి అప్పటి అధికారులు రాజీకి వెళ్లారని ప్రశ్నించారు. పోలీసుల నుంచి వచ్చిన ఒత్తిడి కారణంగా లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నామని టీటీడీ విజిలెన్స్ రిపోర్ట్లో ఉందన్నారు. ఒత్తిడి తెచ్చిన పోలీసు అధికారి ఎవరు అంటూ ప్రశ్నించారు భానుప్రకాష్.
ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్టయితే ఇంత కట్ట మిత్రులారా, నూట పన్నెండు నోట్లు అంటే ఇంత కట్ట వస్తుంది. చెయ్యి చెయ్యి చూడండి, దా నోట్ల కట్టలు తీసి కాళ్ళ మధ్యలో దాచుకున్నాడు. స్టాప్ చేయి. ఇంత కట్టన మిత్రులారా, ఇంత కట్ట నోట్లు అమె అమెరికన్ డాలర్స్ నూట పన్నెండు నోట్లుంటే కేవలం తొమ్మిది నోట్లకు మాత్రమే, తొమ్మిది మాత్రమే దొరికాయని చెప్పి ఎందుకు ఎఫ్ఐఆర్ చేశారు? ఎవరిని తప్పించడానికి, ఎవరిని మెప్పించడానికి? అసలు లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయ్యే కేసే కాదు ఇది. వెంకటేశ్వర స్వామి ఖజానాన్ని కొల్లగొట్టినటువంటి దొంగని ఏ విధంగా మీరు కాపాడారు?
పరకామణిలో చోరీ వ్యవహారం రెండేళ్లుగా నలుగుతూనే ఉంది. రవికుమార్ అనే వ్యక్తి పరకామణిలో విదేశీ కరెన్సీని దొంగిలించారని ఆరోపణలొచ్చాయి. పెద్ద జీయర్ మఠం తరపున పరకామణిలో నగదు లెక్కింపు దగ్గర సివి రవికుమార్ అనే వ్యక్తి పనిచేశారు. అప్పట్లో విదేశీ డాలర్లను దొంగతనంగా తీసుకువెళ్తూ రవికుమార్ పట్టుబడ్డారు. అయితే మఠం పరువు ప్రతిష్టల్ని దృష్టిలో పెట్టుకుని రవికుమార్ పై చర్యలు తీసుకోకుండా రాజీ చేసుకున్నారు. ఈ చోరీ రాజీ వ్యవహారాన్ని ప్రశ్నించారు భానుప్రకాష్ రెడ్డి. ఇదొక్కటే కాదు, ఇలాంటివి చాలా జరిగాయంటూ భానుప్రకాష్ రెడ్డి దీనిపై సిట్టింగ్ జడ్జితో విచారణకు డిమాండ్ చేశారు. అటు పరకామణి దగ్గర దొంగతనం ఘటనలో రాజీ తర్వాత రవికుమార్ తనకి చెందిన కొన్ని ఆస్తుల్ని టీటీడీకి గిఫ్ట్ డీడ్గా రాసిచ్చారు. ఓ చిన్న ఉద్యోగికి ఈ స్థాయి ఆస్తులు ఎక్కడివి అని కూడా భానుప్రకాష్ ప్రశ్నించారు. దాదాపు వంద కోట్ల విలువైన స్కామ్ జరిగిందని, దీనిపై పూర్తి స్థాయి విచారణ జరగాల్సిందేనని ఆయన కోరుతున్నారు.
పరకామణిలో జరిగినటువంటి అవకతవకలు ఆ రోజు దాదాపు వంద కోట్ల రూపాయలు పరకామణిలో దొంగతనం జరిగింది. చెట్టు కింద పంచాయతీ చేసినట్టు అప్పుడు నుండి పెద్దలు దాన్ని లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసి స్వామివారి పేరుతో దాదాపు నలభై కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు రాయించుకున్నారు. మిత్రులారా, చెట్టు కింద పంచాయతీ చేసుకునే అధికారం మీకు ఎవరిచ్చారు?
ఈరోజు కోర్టు కూడా అదే ప్రశ్నించింది. చెట్టు కింద పంచాయతీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చోరీ జరిగితే ఎవరిని తప్పించడానికి, ఎవరిని మెప్పించడానికి అప్పుడు నుండి అధికారులు రాజీకి వెళ్ళారు. దీంట్లో ముఖ్యమైన విషయం మనకేంటంటే టీటీడీ విజిలెన్స్ రిపోర్ట్ మిత్రులారా. అప్పుడు టీటీడీ విజిలెన్స్ నివేదికలు ఏమిచ్చారంటే, మాకు పోలీస్ శాఖ నుంచి తీవ్రమైన ఒత్తిడి వచ్చిన కారణంగా, ఇదేదో భానుప్రకాశో దివాకర్ చెప్పే మాటలు కాదు, టీటీడీ విజిలెన్స్ నివేదిక ఇది. మాకు పోలీస్ అధికారుల నుంచి వచ్చిన ఒత్తిడి కారణంగా మేము ఈ కేసుని లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నాము. మాకు అర్థం కాలేదు పోలీస్ అధికారులు మా మీద ఎందుకు అంత ఒత్తిడి తెచ్చారని చెప్పి అప్పటి నుండి వీజీఓ గిరిధర్ గారి రిపోర్ట్ ఇది మిత్రులారా, గిరిధర్ గారి రిపోర్ట్ ఇది. ఎవరు ఆ పోలీస్ అధికారి? వెంకటేశ్వర స్వామి మీద ఒత్తిడి తెచ్చేంత గొప్ప పోలీస్ అధికారి ఎవరు? ఎస్ఐయా, సిఐయా, డిఎస్పీనా, ఏఎస్పీనా, ఎస్పీనా, డిఐజీనా, ఐజీనా, అడిషనల్ డీజీనా, డీజీపీనా? ఈరోజు ప్రశ్నిస్తున్న మా పాల ధర్మకర్తల మండలి, ఎవరు ఆ పోలీస్ అధికారి? కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పరకామంలో చోరీ జరిగితే ఎవరు ఆ పోలీస్ అధికారి? తొందరలోనే నిగ్గు తేలుతుంది. ఈరోజు సి సిబిసిఐడికి ఈ కేసును అప్పగిస్తూ వచ్చే నెల మిత్రులారా, వచ్చే నెల పదమూడు పది రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ వివరాలన్నీ సీల్డ్ కవర్లో ఇవ్వాలని చెప్పి హైకోర్టు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కేవలం తొమ్మిది అమెరికన్ డాలర్లు మాత్రమే రవి దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది మిత్రులారా. కేవలం తొమ్మిది అమెరికన్ డాలర్లు, ఆ రోజు వాటి విలువ డెబ్బై రెండు వేల రూపాయలు. కానీ ఆ రోజు రవి దగ్గర నుంచి నూట పన్నెండు నోట్లు దొరికాయి. సీజ్ చేసిన ప్రాపర్టీ నూట పన్నెండు. నూట పన్నెండులో తొమ్మిది తీస్తే దాదాపు నూట రెండు నోట్లు ఏమైనాయి? ఎవరి ఖాతాలోకి వెళ్ళింది? ఎవరు తీసుకున్నారు? ఆ రోజు దాదాపు పది లక్షల రూపాయలు ఆయన పరకామ నుంచి తీసేస్తే తొమ్మిది నోట్లు మాత్రమే చూపించాల్సిన అవసరం ఏముంది?